హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంకా లేట్ చేస్తే ఆ తర్వాత తనకి ఎప్పుడైనా ఈ విషయం తెలిస్తే సిచ్యువేషన్ చాలా వర్స్ట్గా తయారైపోతుంది. అప్పుడు పరిస్థితిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. దానికన్నా ఏం జరిగినా సరే ఇప్పుడే ఫేస్ చేయడం బెటర్ అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే చిన్నగా కదిలి కళ్ళు తెరిచి చూసిన ధాత్రి ఇంకా పడుకోకుండా ఆలోచిస్తూ ఉన్న ఆకాష్ని చూసి, ఏంటి ఆకాష్ గారు ఇంకా పడుకోలేదా మీరు? ఏదో ఆలోచిస్తూ ఉన్నారు అంటూనే మత్తుగా అంది ధాత్రి. అది ధాత్రి, నీతో ఒక విషయం చెప్పాలి. అదే నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అన్నాను కదా, దాని గురించి అంటూ కొంచెం నెమ్మదిగానే అన్నాడు ఆకాష్. అబ్బా ఏంటి ఆకాష్ గారు, టైం చూసారా ఎంత అయిందో? మీ సర్ప్రైజ్లకి వేళాపాళా అంటూ ఏమీ లేదా ఏంటి? అయినా పొద్దుటి నుంచి మీ దగ్గర నుంచి ఒకదాని తర్వాత ఒకటి సర్ప్రైజ్లు తీసుకుని తీసుకుని చాలా టైర్డ్ అయిపోయాను ఆకాష్ గారు. కాసేపు పడుకోనివ్వండి గారంగా అంది ధాత్రి. అలా కాదు ధాత్రి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది నువ్వు తెలుసుకుని తీరాలి అని ఆకాష్ అంటూ ఉండగా, ఏమీ అవసరం లేదు, నాకు మీకన్నా ఇంకా ఏది ఇంపార్టెంట్ కాదు. మీరు నా దగ్గర ఉంటూ నన్ను ప్రేమగా చూసుకుంటే అదే నాకు పెద్ద సర్ప్రైజ్. నా జీవితానికి ఈ సర్ప్రైజ్ చాలు, ఇంకా ఏ సర్ప్రైజ్లు వద్దు అంటూ అతన్ని తన కౌగిల్లోకి లాగేసి గట్టిగా పట్టుకుని అలానే నిద్రపోయింది ధాత్రి. దానితో ఇంకా చేసేదేమీ లేకపోవడంతో ఆమెను పట్టుకుని మెల్లిగా ఆమెను జోకొడుతూ తాను కూడా నిద్రపోయాడు ఆకాష్. మరోపక్క మేఘనకి మాత్రం అస్సలు నిద్ర అన్నది రావడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్లాన్ చేసినా తనకన్నీ రివర్స్ అయిపోతూ ఉండడంతో ఆ దాత్రిని ఎలా అయినా తన దారి నుండి తప్పించాలి అని విపరీతంగా తాగుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంది ఆమె. అప్పుడే ఆమెకి బద్రీనాథ్ గుర్తొచ్చాడు. అసలు ఏం చేస్తున్నాడు వీడు? వీడిని కొట్టి హాస్పిటల్లో పడేసిన ఆడదాన్ని ఏమీ చేయలేక చేతులు ముడుచుకుని కూర్చున్నాడా? వీడసలు మగాడేనా అని కోపంగా అనుకుంటూ అతనికి ఫోన్ చేసింది ఆమె. హాస్పిటల్ నుంచి ఆ రోజు ఇంటికి రావడంతో ప్రశాంతంగా మెడికల్ స్మెల్ లేకుండా తన గదిలో తన భార్య పక్కన హాయిగా నిద్రపోతున్న బద్రీనాథ్ ఫోన్ ఒక్కసారిగా రింగ్ అవడంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఆ సౌండ్తో వల్లీకి కూడా మెలకువ రావడంతో, ఈ టైంలో ఎవరు బద్రి అంటూ కొంచెం విసుక్కుంటూ అడిగింది ఆమె. ఏమో నాకు తెలీదు, ఆ ఫోన్ ఎవరో చూడు అని బద్రీనాథ్ అనడంతో రింగ్ అవుతూ ఉన్న ఆ ఫోన్ తీసుకుని చూస్తూ, హీరోయిన్ మేఘనానా? ఏ దీంతో కూడా పత్యాపారం పెట్టుకున్నావా ఏంటి నువ్వు అంటూ కోపంగా అడిగింది వల్లి. చిచ్చి లేదు బంగారం, అయినా దాంతో పెట్టుకుందామని ప్రయత్నించినా లొంగే ఫిగర్ కాదులే అది. కాల్ లిఫ్ట్ చేసి ఏం మాట్లాడుతుందో చూడు అని బద్రీనాథ్ అనడంతో కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టింది వల్లి. కాల్ లిఫ్ట్ అయ్యింది అని తెలియగానే, ఒరే పనికి మాలిన వెధవా, ఆడదాని చేతుల్లో తన్నులు తిన్న నీకు నిద్ర కూడా పడుతుందారా బే అంటూ మత్తుగా తిడుతూ ఉంది మేఘన. ఆ మాట విని ఒక్కసారిగా అదిరిపడిన బద్రీనాథ్, మేఘనా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బాగా తాగేసి మాట్లాడుతున్నావా ఏంటి అంటూ కొంచెం కోపంగా అరిచాడు. అవునరా, తాగే మాట్లాడుతున్నానురా, తాగకపోయినా ఇదే మాట్లాడతాను. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని సామాన్య మిడిల్ క్లాస్ గర్ల్ నీ నెత్తి పగలగొట్టి వారం రోజులు నిన్ను హాస్పిటల్లో పడుకోబెడితే దాన్ని ఏమీ చేయలేక చేతులు ముడుచుకుని పగిలిన నెత్తికి కట్టు కట్టుకుని హాయిగా ఇంట్లో ఏసీ గదిలో పెళ్ళం పక్కన పడుకోవడానికి సిగ్గులేదారా నీకు? పైగా చెప్పుకోవడానికి పెద్ద డైరెక్టరు తో నీ అమ్మ. ఈ రోజు నుంచి బద్రీనాథ్ పెద్ద డైరెక్టర్ అని చెప్పుకోకురా, ఒక ఆడదాని చేతిలో తన్నులు తిన్న వెధవని నేను అని చెప్పుకో, వినడానికి మాకు కూడా బాగుంటుంది అంటూ రెచ్చిపోయింది మేఘన. వసే మేఘన, ఏం వాగుతున్నావే నువ్వు? కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా మొగుడిని అన్నేసి మాటలంటావు? సీరియస్ అయ్యింది వల్లి. అయ్యో, ఎవరు వల్లినా మాట్లాడేది? వినయంగా అడిగింది మేఘన. హా, నేనే వల్లిని మాట్లాడుతున్నాను. తన పేరు విని భయపడింది అనుకుని భ్రమపడిన వల్లి పొగరుగా అంది. వసై వల్లి పిల్లి, నువ్వు నిజంగా పౌరుషం ఉన్న ఆడదానివేనా లేక గోడ మీద బల్లివానే? మొగుడు ఎవరి చేతిలోనో తన్నులు తిని వస్తే వాడిని తన్నితే నేను తన్నాలి, అంతేకాని మధ్యలో నువ్వెవ్వరే వాడిని తన్నడానికి అంటూ రెచ్చిపోయి దాన్ని చంపి అప్పుడు నీ గుమ్మంలో అడుగు పెట్టడం మానేసి ఆ తన్నిన దాన్ని వదిలేసి దాని చేతిలో తన్నులు తిన్న నీ మొగుడిని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించి వాడు కోలుకునే వరకు సతీ సావిత్రిలా సేవలు చేసి మరీ ఆడు కోలుకోగానే హారతి ఇచ్చి ఇంటికి తీసుకువెళ్ళి నీ పక్కన పడుకోబెట్టుకున్నావే, నువ్వు అసలు సిసలైన ఆడదానివేనా? పౌరుషం రోషం లేవా నీకు అంటూ అరిచింది మేఘన. ఆ మాటకి కోపంతో రగిలిపోతూ, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే అంత మాట అంటావే? ఎక్కడున్నావో చెప్పవే, ఈరోజు నిన్ను చంపి నేను అంటే ఏంటో నిరూపిస్తాను, నాకు ఉన్న పౌరుషం రోషం ఏంటో చూపిస్తాను అంటూ ఫైర్ అయింది వల్లి. నీ మొహం చూపిస్తావే, నీ మొగుడిని కొట్టిన దాన్ని ఏమీ పీకలేకపోయావు కానీ ఆ మాట అడిగిన నన్ను పీకడానికి సిద్ధమైపోయావా? నీకు నిజంగా అంత దమ్ము ధైర్యం ఉంటే ముందు ఆ దాత్రిని ఏమైనా చేసి ఆ తర్వాత నా దగ్గరికి రావే, అప్పుడు చూసుకుందాము అంటూ ఛాలెంజ్ విసిరింది మేఘన. ఆమె తాగి వాగినా సరే ఆ ఛాలెంజ్ని సీరియస్గా తీసుకున్న వల్లి, అలాగే ముందు ఆ దాత్రి సంగతి తేల్చి ఆ తర్వాత నీ దగ్గరికి వస్తాను, రెడీగా ఉండు, ఈ వల్లి అంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి కోపంగా ఆ ఫోన్ నేలకేసి కొట్టింది వల్లి. అది చూసి వల్లి, అది ఎవరో తాగేసి ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా వాగింది అని నువ్వు కోపం తెచ్చుకోకు, ఆ దాత్రిని ఎలా ఎప్పుడు ఏం చేయాలో నాకు వదిలేయ్, నేను చూసుకుంటాను అంటూ ఆమెకు నచ్చ చెప్పాలని ప్రయత్నం చేశాడు బద్రీనాథ్. ఏం చూసుకుంటావు? ఏం చూసుకుంటావు నువ్వు? మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి ఇంకోసారి తల పగలగొట్టించుకుని వస్తావా? ఇంకా నిన్ను పందుల్లా తిని బలుస్తూ ఉన్నారే ఆ రౌడీ వెధవల్ని నమ్ముకునే ఉపయోగం లేదు. ఇంకా ఏది చెయ్యాలన్నా నేనే చెయ్యాలి అని అంటూ కోపంగా ఆ గది నుండి బయటికి వెళ్ళిపోయింది వల్లి. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ, మంచి నిద్ర డిస్టర్బ్ చేసింది. అసలు ఈ మేఘనకి ఏమైనా పిచ్చి పట్టిందా? దీనికి ఫోన్ చేసి రెచ్చగొట్టాను అనుకుంటుంది కానీ ఇది రెచ్చిపోతే అది ఎక్కడి వరకు వచ్చి ఆగుతుందో పాపం ఆ పిచ్చిదానికి తెలియడం లే తెలియనట్లుంది. ఇంకా దీన్ని చాప్టర్ క్లోజ్ అని ఆమెను కాసేపు తిట్టుకుంటూ అలానే బెడ్ బ- బెడ్ మీద వాలిపోయాడు బద్రీనాథ్. నెక్స్ట్ డే మార్నింగ్ హాయిగా హాస్పిటల్ బెడ్ మీద తనూజ, పక్కనే ఉన్న సోఫాలో ఇరుక్కుంటూ కష్టంగా ధీరజ్ పడుకుని ఉన్నారు. తన కోసం పాపం అంత త్యాగం చేస్తూ ఉన్న ధీరజ్ని రెప్ప కూడా వెయ్యకుండా చూస్తూ ఉంటే తనుజకి చాలా నవ్వొస్తుంది. ఎంతలా టార్చర్ పెట్టావురా నన్ను? కాఫీ పది నిమిషాలు లేటుగా తీసుకువస్తే మొహం మీద కొడతావా? ఇప్పుడు చూడు, నా చేతికి కరెక్ట్గా దొరికావు. మీ అమ్మా నాన్న తిరిగి వెళ్ళే లోపల నీకు చుక్కలు చూపిస్తాను అని మనసులో అనుకుంటూ అతను చిన్నగా కదలడం చూసి నిద్రపోతున్న దానిలా టక్కున కళ్ళు మూసేసుకుంది తనూజ. కళ్ళు తెరవగానే ఆమె మొహం కనిపించడంతో, రాక్షసి, నాకు పీస్ఫుల్గా ఉంటేనే గాని నిద్ర పట్టదు అని బాగా తెలిసి కూడా నన్నిక్కడ ఇలా ఇరికించేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? మమ్మీ డాడీ ఉన్నారని చూస్తున్నాను, లేదు అంటే నీ తాట తీసేసేవాడిని అని మనసులో అనుకుంటూ ఉన్నాడు ధీరాజ్. ఏంట్రా పొద్దున్నే లేచి పెళ్ళమొహం చూడడం అంత అలవాటైపోయిందా ఏంటి నీకు? అరగంట నుంచి పిలుస్తూ నిన్ను లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా నన్ను చూడడం మానేసి మీ ఆవిడని అలా చూస్తూ ఉన్నావు అంటూ అడిగింది మీనాక్షి.
దానితో ఆమె వైపు చూస్తూ, నిజంగా అలాగే చూస్తూ ఉండేవాడినేమో ఈ స్టేజిలో దాత్రి ఉండి ఉంటే. ఉండి ఉండడం ఏంటి, మధ్యలో ఈ పీతమొహంది అడ్డుగా రాకుండా ఉండి ఉంటే ఈ పరిస్థితిలో నిజంగా దాత్రియే ఉండేది. ఎలా అయినా తనని కాపాడుకుని నా నుంచి ఎక్కడికి వెళ్ళిపోకుండా కట్టి పడేసుకునేవాడిని. ఏదో పెద్ద త్యాగం చేసిన దానిలా మధ్యలో దూరేసి మొత్తం చెడదొబ్బింది. ఆ పొడిచిన విధమైనా కొంచెం గట్టిగా పొడిచి చావచ్చు కదా, దెబ్బతో చచ్చుండేది అని మనసులో అనుకుంటూ, అలాంటిదేమీ లేదు మమ్మీ, ఇంకా ఎన్ని రోజులు ఈ హాస్పిటల్లో ఉండాలా అని ఆలోచిస్తూ ఉన్నాను అంతే అంటూ లేచి ఆమె చేతిలో ఉన్న కాఫీ అందుకున్నాడు ధీరజ్. నువ్వెక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదురా, డాక్టర్ గారు ఆల్రెడీ ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తున్నామని చెప్పారు. మనం మరో గంటలో ఇంటికి వెళ్ళిపోతున్నాం అంటూ చెప్పింది మీనాక్షి. ఆ మాట విని అమ్మయ్యా, ఇంకా దీనికి సేవలు చేసే పని తప్పుతుంది అన్నమాట అని మనసులో అనుకుని కొంచెం రిలాక్స్ అయ్యాడు ధీరజ్. అతని మనసు కనిపెట్టేసిన దానిలా అతని వైపు చూస్తూ, నువ్వంతగా రిలాక్స్ అవ్వవలసిన అవసరం లేదు కన్నా, ఇంటికి వెళ్ళినా సరే నీ డ్యూటీ నీదే. కొన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళడం మానేసి అమ్మాయిని కనిపెట్టుకుని ఉండు అంటూ చెప్పింది మీనాక్షి. అంటే అక్కడికి వెళ్ళినా కూడా నాకు ఈ చాకరీ తప్పదన్నమాట చిన్నగా గొనిగాడు ధీరజ్. ఎంతైనా నువ్వు తాళి కట్టిన నీ భార్య కదరా, తప్పదు. కానీ ముందు త్వరగా కాఫీ తాగేసి వెళ్ళి తను లేచిన తర్వాత తనకేం కావాలో చూడు, నేనిప్పుడే వస్తాను అంటూ అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయింది మీనాక్షి. దాంతో చంపేసేలా తనూజ వైపు చూస్తూ, నటించింది చాలు, ఇంకా కళ్ళు తెరుస్తావా అంటూ అడిగాడు ధీరజ్. కనిపెట్టేశాడు దొంగ సచ్చినోడు అనుకుంటూ కళ్ళు తెరిచి, చెప్పండి ఒత్తి పలుకుతూ అంది తనూజ. ఏంటి నిన్నటి నుంచి ఓ ఓవర్ చేస్తున్నావు? ఏదో మా మమ్మీ నిన్ను దగ్గరుండి చూసుకోమంది కదా అని చూసుకుంటూ ఉంటే అదివ్వండి ఇదివ్వండి అంటూ ఓ నన్ను తిప్పుతున్నావేంటి అంటూ సీరియస్గా అడిగాడు ధీరజ్. అయ్యో రామా, ఇందులో నేను చేసిందేముందండి, అత్తయ్య గారు చెప్పారు, నేను అమలుపరిచాను అంతే. మీరే చెప్పారు కదా ఇక్కడ వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా చేయమని, అదే కదా నేను చేశాను అమాయకంగా చెప్పింది తనుజ. ఏంటి నాతో గొడ్డు చాకరీ చేయించుకోవడమా అరిచాడు ధీరజ్. చిచ్చి, దీన్ని కేవలం మీ నుంచి నేను సహాయం తీసుకోవడం అని మాత్రమే అంటారు. అసలు చాకరీ చేయించుకోవడం అంటే ఎట్లా ఉంటుందో మీకు తెలుసా అడిగింది తనుజ.
ఏ తెలియకపోతే తెలిసేలా చేస్తావా? పళ్ళు నూరుతూ అడిగాడు ధీరజ్. చేస్తావా ఏంటి సార్? ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు చేసేది గుడ్డి చాకరీనే. నేను మీతో ఒళ్ళు వంచి మరీ చేయిస్తా, చూస్తూ ఉండండి అంది తనుజ. అసలు నీకు ఎంత ధైర్యమే, నాతోనే చాకరీ చేయిస్తాను అని చెప్తున్నావా నిన్ను అంటూ ఆమె మీదకి వెళ్ళబోయాడు ధీరజ్. అది చూసి అత్తయ్య అంటూ గట్టిగా పిలిచింది తనుజ. అప్పుడే అటుగా వస్తున్న మీనాక్షికి ఆ పిలుపు వినిపించడంతో అమ్మా తనుజ అంటూ కంగారుగా లోపలికి వచ్చింది. ఆమె రావడం చూసి ఎక్కడవాడు అక్కడే నిలబడిపోయాడు ధీరజ్. ఆమె వైపు కంగారుగా చూస్తూ ఏమా ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని మీక్ష మీనాక్షి అడగడంతో చెప్పమంటావా అన్నట్లు ధీరజ్ని చూసి సైగ చేసింది తనుజ. చెప్పావో చంపేస్తా అన్నట్లు ఆమెని చూసి అది మమ్మీ తను వాష్రూమ్కి వెళ్ళాలట, అందుకే నిన్ను పిలిచింది అంటూ చెప్పాడు ధీరజ్. అయితే నన్ను పిలవడం ఎందుకురా, తాడి చెట్ల నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అంది మీనాక్షి. ఆ మాట విని తనుజ చిన్నగా నవ్వుకోగా ఏంటి నేనా అంటూ షాకింగ్గా అరిచాడు ధీరజ్. హా నువ్వే, దగ్గర ఉండి తనను జాగ్రత్తగా వాష్రూమ్ దగ్గర దించి డోర్ వేసి అక్కడ వెయిట్ చేయి, నేను బిల్ కట్టేసి వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయింది మీనాక్షి. దాంతో మనసులోనే నవ్వుకుంటూ త్వరగా రండి శ్రీవారు, పొద్దున్నే లేచి బ్రష్ చేయకపోతే నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది అంటూ తన రెండు చేతుల్ని అతని వైపు చాచి పిలిచింది తనుజ. దేవుడా అని అసహనంగానే అనుకుంటూ ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆమెని దించి బయటకు వచ్చి డోర్ వేసి పక్కనే ఉన్న గోడకి వేసి తల బాదుకున్నాడు ధీరజ్. రెడీ అయి కిందకు వచ్చిన ఆకాష్ని చూసి బాబు టిఫిన్ అంటూ పిలిచింది భాగ్యం. లేదు భాగ్యం, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, మరో అరగంటలో ఫ్లైట్ అంటూ టెన్షన్ పడిపోతూ ఉన్నాడు ఆకాష్. ఫ్లైట్నా? అంటే మీరు ఎక్కడికైనా వెళుతున్నారా బాబు అడిగింది భాగ్యం. హా అవును, అవుట్డోర్ షూటింగ్ ఉండడం వలన ఫారెన్ వెళ్తున్నాను, మ్యాక్సిమం రావడానికి వన్ వీక్ పైనే పడుతుంది అని చెప్తూనే ఆ విషయం దాత్రికి తను చెప్పలేదని గుర్తు రావడంతో ఓ షిట్, ఇదెలా మర్చిపోయాను, చెప్పి వెళ్దాము అంటే రాక్షసి ఇంకా పడుకునే ఉంది, లెగలేదు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని మనసులో అనుకుంటూ టేబుల్పై ఉన్న నోట్ ప్యాడ్ పెన్ తీసుకుని అందులో ఒక నోట్ రాసి అది భాగ్యానికి ఇస్తూ, ఇది లెగిశాక మేడంకి ఇచ్చేయి, నేను లేని ఈ వన్ వీక్ తనని చాలా జాగ్రత్తగా చూసుకో, టైం టు టైం అన్నీ రెడీ చేసి పెట్టాలి, తన పనిలో పడితే తిండి సరిగ్గా తినదు, నువ్వే జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోవాలి అంటూ ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పాడు ఆకాష్. అది దానితో చిన్నగా నవ్వుకుని సరే బాబు, ఆ విషయం నేను చూసుకుంటాను, మీరేమీ టెన్షన్ పడకండి అని భాగ్యం అనడంతో సరే వెళ్తున్నాను అని బయలుదేరుతున్న ఆకాష్ని చూసి ఏదో గుర్తు రావడంతో హా బాబు ఒక్క నిమిషం అంటూ పిలిచింది భాగ్యం. ఏంటి, ఏమైనా చెప్పాలా అంటూ వెనక్కి తిరిగి ఆమెను చూస్తూ అడిగాడు ఆకాష్. అదే బాబు, ధాత్రి అమ్మకి ఎప్పుడు పాలల్లో కల్పించే ఆ మెడిసిన్ అయిపోయింది. రెండు రోజుల నుంచి చెప్దాము అనుకుంటున్నాను, కానీ చెప్పడం కుదరడం లేదు. మీరు ఎవరితోనైనా తెప్పిస్తే బాగుంటుందేమో అంటూ తన చేతిలో ఉన్న ఆ బాటిల్ వైపు అతనికి చూపిస్తూ చెప్పింది భాగ్యం. ఆ బాటిల్ వైపు చూస్తూ, నువ్వు ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళిపోకూడదు అని నీకు ప్రెగ్నెన్సీ రాకుండా ఈ మెడిసిన్ ఇప్పటి వరకు కంటిన్యూ చేశాను. కానీ ఇంకా దీనితో నాకు ఎటువంటి పని లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళిపోవు అని నాకు అర్థమైపోయింది అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుని, ఇంకా వాటితో పెద్ద పనేమీ లేదు భాగ్యం. మేడంకి ఇక నుంచి పాలల్లో అవి కలిపి ఇవ్వనవసరం లేదు, ఒత్తి పాలు మాత్రమే ఇవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆకాష్. దాంతో ఆ బాటిల్ వైపు చూసి, అవసరం లేనప్పుడు ఇది మాత్రం ఎందుకులే అని అనుకుంటూ ఆ బాటిల్ని అక్కడే ఉన్న డస్ట్బిన్లో పడేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది భాగ్యం. కానీ వారిద్దరిలో ఎవ్వరూ కూడా అప్పుడే కిందకి దిగుతూ వారిద్దరి మాటలు విన్న ధాత్రిని గమనించనే లేదు. ఏంటి, నాకు పాలల్లో మెడిసిన్ కల్పిస్తున్నారా? కానీ ఎందుకు? ఆ మెడిసిన్ దేనికి వాడతారు? అయినా నాకు తెలియకుండా నాకు మెడిసిన్ ఇవ్వాల్సిన అవసరం వీళ్ళకేంటి అని మనసులో అనుకుంటూ కిందకి వచ్చి డస్ట్బిన్ వైపు ఆమె వెళుతూ ఉండగా, అమ్మ టిఫిన్ వడ్డించమంటారా అంటూ బయటికి వచ్చింది భాగ్యం. దాంతో ఏమీ తెలియనట్లు మొహం పెట్టి, హా త్వరగా తీసుకురా, ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అంటూ కొంచెం కంగారుగా అంది ధాత్రి. సరే అమ్మా అంటూ ఆకాష్ ఇచ్చిన నోట్ ఆమెకిస్తూ, ఇది ఆకాష్ బాబు బయటికి వెళుతూ మీకు ఇమ్మని చెప్పారమ్మా అంటూ చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది భాగ్యం. దానితో ఆ నోట్ ఓపెన్ చేసిన ఓపెన్ చేసి చూసిన ధాత్రికి, బయటికి వెళుతున్నాను స్వీట్ హార్ట్, రావడానికి వన్ వీక్ పైనే పడుతుంది. నేను లేను కదా అని ఎక్కువ అల్లరి చేయకు, టైంకి తిని రెస్ట్ తీసుకో, ఆఫీస్కి వెళ్ళకపోయినా నష్టం లేదు, కానీ పని ఒత్తిడి ఎక్కువగా పెంచుకోకు, అర్థమైంది కదూ అంటూ రాసి ఉన్న అది చదివి చిన్నగా నవ్వుకుంటూ, అలాగే మిస్టర్ హస్బెండ్, మీరు ఆర్డర్ వేసాక తప్పుతుందా అని మనసులో అనుకుంది ధాత్రి. అప్పుడే పని మనిషి తీసుకువచ్చి టిఫిన్ వడ్డించడంతో అది తినేసి పక్కనే ఉన్న పాల వైపు అనుమానంగా చూసింది. ఇది వరకటిలా ఆ పాలు గోల్డెన్ కలర్లో కాకుండా ప్యూర్ వైట్లో ఉండడంతో, అంటే ఈరోజు పాలల్లో మెడిసిన్ కలపలేదన్నమాట అని మనసులో అనుకుని ఆ పాలు గ్లాస్ చేతిలోకి తీసుకుని, ఏంటి ఈరోజు పాలు ఎప్పుడు వచ్చే అదొక రకమైన వాసన రావడం లేదు అంటూ అడిగింది ఆమె. దాంతో కొంచెం కంగారు పడిన భాగ్యం, అంటే అమ్మా అది ఎప్పుడూ అందులో కలిపే ఎనర్జీ డ్రింక్ పౌడర్ అయిపోవడంతో ఈరోజు కలపలేదమ్మా. నేను డ్రైవర్కి చెప్పి అది తెప్పిస్తాను. ఈ రోజుకి ఈ పాలు తాగేయండి అంటూ చెప్పింది భాగ్యం. దాంతో ఆ పాలు తాగి రోజు నువ్విచ్చే ఆ ఎనర్జీ పాలు కన్నా ఈ పాలే బాగున్నాయి భాగ్యం, ఇంకా ఈ పాలే నాకు ఇవ్వు, అవి నాకు ఇవ్వకు అంది దాత్రి. దాంతో హమ్మయ్య అని మనసులో రిలాక్స్ అవుతూ సరే అమ్మా అంటూ ఆ గ్లాస్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది భాగ్యం. ఆమె వైపు అనుమానంగా చూస్తూ డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళి ఆమె అందులో పడేసిన ఆ బాటిల్ తీసుకుని బయటికి ఏమీ తెలియనట్లు కంగారుగా వెళ్ళిపోయింది దాత్రి. ఆఫీస్కి వచ్చిన Sahasra already time ten fifteen అయిపోయింది. సార్కి టెన్ థర్టీకి మీటింగ్ ఉంది. ఈ విషయం వెంటనే ఇన్ఫామ్ చేయకపోతే ఇంత లేట్ ఎందుకు చేస్తావు అంటూ మళ్ళీ నోరు వేసుకుని నా మీద పడిపోతాడు. వెంటనే గుర్తు చేయాలి అని మనసులో అనుకుంటూ కంగారుగా అటువైపు నడిచి అతని క్యాబిన్ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ డోర్ తీసేసరికి తన చైర్లో ఆనంద్ కూర్చుని ఉంటే తన ఎదురుగా ఉన్న చైర్లో దేవిక కూర్చుని ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండడం ఆమెకు కనిపించింది. దాంతో వెంటనే డోర్ వేసేసి, దేవుడా ఎప్పుడు ఎందుకయ్యా నన్ను ఇలా బుక్ చేసి పడేస్తున్నావు? నా కర్మ కాకపోతే ఈ లవర్స్ ఎప్పుడు తమ లవ్లీ టైం స్పెండ్ చేస్తున్నప్పుడే నేనంటూ ఒకదాన్ని మీ మధ్యలో ఉండి చచ్చాను అని వారికి చెప్తున్నట్లు మధ్యలోకి నేను దూరిపోవాలా? ఎందుకయ్యా నా మీద పగ పట్టినట్లు ఇలా చేస్తున్నావు అని మనసులో ఏడుస్తూ తల కొట్టుకుంటూ ఉంది సహస్ర. అప్పుడే ఆ రూమ్ బయట ఉన్న బెల్ మోగింది. ఆ బెల్ ఆమెకి డేంజర్ బెల్లా అనిపిస్తూ ఉండడంతో ఖచ్చితంగా నాకు క్లాస్ పీకడానికి ఈ బెల్ మోగి ఉండి ఉంటుంది అని మనసులో అనుకుని డోర్ తీసి భయంగానే may I come in sir అంటూ పర్మిషన్ అడిగింది సహస్ర. పర్మిషన్ అడగకుండా రావడం అలవాటే కదా నీకు, ఏదో ఇక్కడ కొత్తగా నేను ఉన్నాను అని అలవాటు లేని పర్మిషన్ అడుగుతున్నట్లు నటించిన అవసరం ఏమీ లేదు, రా పొగరుగా ఆమె వైపు చూస్తూ చెప్పింది దేవిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు దేవిక మళ్ళీ ఆనంద్ ఆఫీస్కి ఎందుకు వచ్చింది? ఆనంద్ ఆమెతో నవ్వుతూ ఎందుకు మాట్లాడుతున్నాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్.